ఇప్పుడు మీరు ఒక్కటే చెప్తున్నా మీ అందరికీ, మనము
మీరే కూర్చోండి.
ఎందుకంటే అటు అటు కాకుండా ఇక్కడ గుర్తింపు చేస్తున్నారు సార్.
ధైర్యంగా ఉండుండ్రా. మన సంవత్సరం లోపల మళ్ళీ ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రి అవుతాం. ఇప్పుడు కూడా కాపాడుకునే శక్తి నాకున్నది.
అలా కావాలి, మీరే కావాలి ఎమ్మెల్యే.
ఉంటారా? ఏదో పొరపాటున వాళ్ళ ఆశల బట్టి
ఎనిమిదో వార్డులో మా వాళ్ళు
ఇప్పుడంటే
మీరున్నప్పుడే మంచిగా
కొద్దిగా బ్యాటింగ్ చేసి చెప్పండి.
అప్పుడు మిస్ అయిపోయింది.
ఎరికే ఎరికే
ఎనిమిదో వార్డు కొద్దిగా బాగా
మాకు సంతోషం.
మీరు నాకు ఈ కౌన్సిలర్ గెలిస్తే బలం వచ్చినట్టే.
కంపల్సరీ.
పురం, కంటాయపాలెం అన్నీ గెలిచినాయి, చూసిండ్రు కదా. మాటేడు, ఎరికట్టే అన్నీ గెలిచినాయి.
చాలా అభివృద్ధి చేసింది మీరు, ఇంకా చేస్తారనేది మా అందరికీ హోప్స్ ఉన్నాయి 100%.
మన వాళ్ళు చెప్తే ఒక 50 ఓట్లు.
ఇప్పుడు జంగాలోలను గుర్తించింది నేను, మీరు ఒక్కటి కాదు.
కరెక్ట్. పేరు పేరున గుర్తిస్తారు.
జంగాలోలు బయటి దేశాలకు, బయట రాష్ట్రాలకు పోతే వాళ్ళు కరోనా అప్పుడు వాళ్ళు వస్తానంటే ఇక్కడ కూసబెట్టి భోజనాలు పెట్టి నేను కలెక్టర్, ఎస్పీ వాళ్ళ దగ్గర కూర్చొని చేయించిన.
చాలా
మీరు ఎవరు పట్టించుకున్నారు? జంగాలలో ఒక కాలనీ, జంగాల కోటి కమ్యూనిటాలు,
చేసి మేము అందరం కంప్లీట్గా ఇది చేస్తాం. అన్న సహకారం రవిది అందరికీ ఉన్నది. మమ్మల్ని మీరు ఎప్పటికీ
జంగాల కులంలో 4 కౌన్సిలర్లు ఇచ్చారు.
మాకు ఎంపీ పైన ఒక పేరు ఉన్నది.
గతంలో అమ్మాపురం ఎస్సీ అయితే
ఇది కూడా మీరు మాలలేసుకొని
సీను
జంగాలోలకే సార్.
ఎంతో అప్పుడు తిరుగుతూనే ఉండ్రు.
సీను కూర్చుంటారా?
ఇక్కడ మంచిగా జరుగుతుంది ఇంకా ముంగట కూడా.
మా చెల్లె కూడా చిన్న ప్రాబ్లం వస్తే మీ అక్కడ హైదరాబాద్ పోతే కూడా ఎమ్మడి చేసేసారు.
అంతే, అందరం అంతే.
చెన్నై బాబు, చెన్నై బాబు.
చంద్రబాబు గారికి చెప్పే వచ్చిన నేను నువ్వు ఇక్కడ ఎత్తేసినావు కాబట్టి ఈ 10 రోజులు కష్టం.